Praise the lord. నా ప్రియమైన దేవుని సంగమా, ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? మీలో ప్రతి ఒక్కరూ పరీక్షించుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మనము వ్యక్తి పూజ చేస్తూ ఉన్నామా, దైవ పూజ చేస్తూ ఉన్నామా అన్న విషయాన్ని ఖచ్చితంగా పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. మనము వ్యక్తి పూజ చేస్తున్నామా, దైవ పూజ చేస్తున్నామా? మనము వ్యక్తికి, సాతానుకు దాసులై బానిసలై బ్రతుకుతూ ఉన్నామా, లేకపోతే దేవునికి దాసులై బ్రతుకుతూ ఉన్నామా? నిజంగా ప్రతి ఒక్క దైవ సేవకుడు చెప్పిన వాక్యాన్ని వినడంలో తప్పు లేదు, కానీ వారు చెప్పింది మాత్రమే సత్యము అని చెప్పి అనుకోవడం ఖచ్చితంగా తప్పు. ఎందుకు అనంటే మనము బెరయా సంఘస్థుల వలె ప్రతి బోధను పరీక్షించాలి, ప్రతి వ్యక్తిని, ప్రతి దైవ సేవకుడిని గౌరవించాలి, తప్పు లేదు. కానీ వ్యక్తి పూజ మనం చేయకూడదు. వారే మనకు దేవుళ్ళుగా మనము వారిని పూజించకూడదు. వారు కూడా మనలాగా మనుషులే, వారు కూడా మనలాగా దైవ దాసులే, దేవుని పిల్లలే. కాబట్టి మనము ఒక వ్యక్తి ఒక వ్యక్తి పైన ప్రేమను పెంచుకొని ఇతరులను దూషించడము అన్నది అది దేవుని వాక్యానికి విరుద్ధమైన పని. కాబట్టి దయచేసి మీరు దైవ పూజ చేసేవారిగా, దేవునికి దాసులుగా, దేవుని భక్తులుగా ఉండాలని చెప్పి, అలాంటి వారిగా ఉండి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడినప్పుడు దేవుడిచ్చే ఉన్నతమైన బహుమానం పొందుకునే వారుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. Praise the lord.